ప్రార్థన చేసుకున్నా సర్వోన్నతుడా నీకే స్తోత్రాలు ప్రభుత్వ ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నా మీకే సమర్పించుకుంటూ ఉన్నా ప్రభు మీ పరిశుద్ధాత్మతో నడిపించండి అనేక మందిగా నాయన ఈ యొక్క ఉదయ కలప ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచున్నట్లు కృప చేయండి యేసు ప్రభు వారి పరిశుద్ధ మన వేడుకొని చునామ తండ్రి ఐ మీన్

ఈ ప్రాత ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం యహోశివ గ్రంథము యహోశివ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము దిగులు పడకము జడియకము నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యహోవా నీకు తోడయ్యుండును ప్రియ విశ్వాసులారా ఈ ప్రాతకాల ఆరాధనలో పాల్గొని ప్రభువుని ఇట్టి రీతిగా స్థుతిస్తూ ఆరాధిస్తున్నటువంటి మీ కుటుంబాలకు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున శుభాలు తెలియచేస్తూ ఈ దినము జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటూ ఉన్నటువంటి మీకు మీ పిల్లల పిల్లలకు కూడా యేసు క్రీస్తు ప్రభు పెరట శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నా మీ కొరకు ప్రార్థన చేస్తున్న మరి మీరు కూడా ఒకరికొరకు ఒకరు కలిసి ప్రార్థన చేయాలని ప్రభు పెరట తెలియచేస్తూ ఉన్నా ఈ దినము మనము దేవుని యొక్క వాక్యాన్ని కలిసి చదువుకున్నాం మరి చక్కటి వాగ్దానాన్ని ప్రభు ఇక్కడ తెలియచేస్తూ ఉంటున్నాడు ఈవేళ అంశము నిబ్బరము కలిగి ఉండుట నిబ్బరము కలిగి ఉండుట కొంతమంది ఈ నిబ్బరము అనే మాటను రాంగ్ డైరెక్షన్లో ఒకవేళ అర్థం చేసుకోవచ్చు ఎందుకు ఈ మాట నేను ప్రస్తావిస్తున్నాను అంటే ఎవరైనా తెలియనటువంటి వారు వచ్చి ఫలానా చోటకు వెళ్ళాలి ఎలాగూ వెళ్ళాలి అంటే కొంతమంది వారు సజెస్ట్ చేస్తారు బాబు ఇదిగో నిబ్బరంగా వెళ్ళిపో అంటే వారి ఉద్దేశ్యములో స్ట్రెయిట్గా వెళ్ళిపోమని కానీ ఈవేళ వాక్య భాగంలో ప్రభు ఆయన మనకు వాగ్దానము చేస్తున్నటువంటిది మరి చక్కటి ఉద్దేశ్యాలు ఆయన కలిగి ఉన్నాడు ఒకటి బీ స్ట్రాంగ్ రెండవది బి కాషియస్ నిబ్రము కలిగి ఉండు అనే మాటకు మనం అర్థం చేసుకోవలసినటువంటి మాటలు స్ట్రాంగ్ బి కాషియస్ కాబట్టి దేవుడు మరి మన జీవితాల్లో మరొక నూతన మాసాన్ని అనుగ్రహించాడు ఈ నూతన మాసంలో దేవుడు తన ప్రియులైనటువంటి పిల్లలు తన కుమార్తెలు తన కుమారులతో వాగ్దానం చేస్తూ ఉన్నారు అంటే భవిష్యత్ కాలంలో ఎటువంటి దినాలు రాబోతు ఉన్నాయి ఎటువంటి దినాలలో ఉన్నాం మనకు ఏవేవి సంభవించబోతున్నాయి ఆయనకు ముందుగా తెలుసు కదా అందుకనే ఒకవేళ తన బిడ్డలము పిల్లలము అయినటువంటి మనము ధైర్యాన్ని విడిచిస్తామేమో విశ్వాసము నుండి మనం తప్పిపోతామేమో అందుకనే మన తండ్రి అయినటువంటి దేవుడు ఈ నూతన సంవత్సరములో తన పిల్లలు అయినటువంటి వారికి ఆయన ఇచ్చే ఒక చక్కటి భరోసా ఏమిటి అని ఆలోచన చేస్తే బీ స్ట్రాంగ్ అండ్ బీ కాషియస్ నిభ్రము కలిగి ఉండు ఎందుకు నిబ్రము కలిగి ఉండాలి ఇక్కడ ఈ గ్రంథంలో ఏ మాటలు ఇక్కడ తెలియచేయబడుతున్నాయి అని ఆలోచన చేస్తే నిబ్బరము కలిగి ఉండము రెండవ మాట ధైర్యముగా ఉండము నీవు దిగులు పడవద్దు నీవు జడియవద్దు ఎందుకంటే నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యహోవా నీకు తోడయి ఉంటాడు చూస్తారా ఎన్ని రకాలు ఆయన అభయాలు మనకి ఇస్తూ ఉన్నాడు నీవు నడుచు నీ మార్గమంతటిలో అందుకనే తొంభై ఒకటవ కీర్తనలో కూడా పదకొండవ వచనంలో కూడా దేవుని యొక్క వాగ్దానాలు నీ మార్గమంతటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించను చూసారా తన పిల్లలు పట్ల ఆయనకున్న కన్సర్న్ లేక ప్రేమ లేక వాత్సల్యత ఎంత గొప్పదో చూసారా మన జీవితమే ఒక ప్రయాణం అండి కాబట్టి మన భవిష్యత్తు కొరకు ఆయన ప్రతి అడుగు కూడా పడిపోకుండా తూలిపోకుండా కుడియడములు తన దూతలను మనకు కావలి ఉంచాడు మానవుని యొక్క దేహము లేక శరీరము అనేది ఆలోచన చేస్తే మానవుడు బలహీనుడు ఎంత బలంగా ఉంటామో అంత బలహీనులమో అవుతూ ఉంటాం ఎందుకంటే శరీరము మట్టితో చేయబడింది మన్ను కాబట్టి తప్పనిసరిగా బలహీనత వస్తుంది కాబట్టి మనము ప్రభువునందు నందు బలహీనము కాకుండా ప్రభు అంటున్నాడు బి స్ట్రాంగ్ అండ్ బిగ్ కరీజియస్ ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నా దుష్టుడు అనేక విధాలు అనేక రకాలు బలహీనతలు కలుగు చేస్తాడు భయము కలుగు చేస్తాడు ఆందోళన కలుగు చేస్తాడు కన్నీటిని కలుగు చేస్తాడు కానీ ఎన్నిక నేను తోడుగా ఉన్నాను నీవెందుకు భయపడుతున్నావు ఎందుకు జడుస్తూ ఉన్నా ఎందుకు దిగులు చెందుతూ ఉన్నా అదే మాటలు ఇక్కడ వాక్యంలో ఆయన అంటున్నాడు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు నీకు నేను తోడుగా ఉన్నాను నీవు దిగులు పడవద్దు నీవు జడియొద్దు నీ నీవు ఎంతవరకు నడిచి వెళ్ళిపోతూ ఉంటావో నీ మార్గమంతటిలో కూడా నీ దేవుడైన యహోవా నీకు తోడయ్యి ఉంటాడు ప్రియురారా అంద్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో నాలుగు వందల పదమూడవ కీర్తన నీవు తోడయ్యున్న చాలు యస్ నిత్యము నాకు అది మేలు ఏమండి ఈ పాటలు కంఠస్థం వచ్చి మనకి మనము చూచి పాడతాం చూడకుండా కూడా పాడతాం కంఠస్థంగా నేనంటాను ఈ పాట పాడుకుంటానికి మాత్రమేనా లేక వ్యాధి బాధ వచ్చినప్పుడు కష్టమో నష్టమో వచ్చినప్పుడు శ్రమ కలిగినప్పుడు శోధన కలిగినప్పుడు ఈ పాట ద్వారా బలము పొందుకుంటానుక అని ఉదయకాలం ప్రేమతో నేను ఈ మాటలు మీకు నేను తెలియజేస్తున్నాను దైవవాక్యములు అనేక వాగ్దానాలు ఉన్నాయి వాక్యముతో కూడిన కీర్తనలో కూడా అనేక వాగ్దానాలు ఉన్నాయి అవి పాడుకుంటానికి అప్పచెప్పటానికి కాదు కదా మరి ఎందుకు ఆపత్కాలములో వాటిని జ్ఞాపకం చేసుకునే ఉపశమనము పొందటానికి నిబ్రము కలిగి ఉండటానికి ధైర్యము కలిగి ఉండటానికి ప్రియులారా నాలుగు వందల ఐదవ కీర్తన పాడుకుంటాము కదా దేవుడే నాకు ఆశ్రయము మరి దేవుడు ఆశ్రయముగా ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి నా జీవితంలో కూడా ఇటువంటి వ్యాధి బాధలు లేక కష్టాలు నష్టాలు నా వేదన ఒక మానవుడిగా నాకు కలుగుతున్నప్పుడు అనుభవిస్తూ ఉంటున్నప్పుడు వాక్యము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు వాక్యం చదువుతూ ఉంటున్నప్పుడు ప్రభు పాటలు పాడుకుంటూ ఉన్నప్పుడు అవి ధైర్యాన్ని కలుగ చేస్తాయి దేవుడు అందుకే తన వాక్యము ద్వారా వాక్యమయ్యున్న దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు కదా ఎవరు చేయలేనటువంటి గొప్ప సహాయాన్ని ఆయన చేయగలిగిన దేవుడు కదా స్వస్థపరిచే దేవుడు కదా నీ కన్నీటిని చూచే దేవుడు కాదు చూచి తుడిచే దేవుడు అని అనేక సందర్భాల్లో వాక్యం మాట్లాడుతూ ఉన్నది కదా హిస్కియా కన్నీటిని చూచిన దేవుడు విడిచాడా హిజ్కియా నువ్వు కన్నీరు విడిచుట నేను చూచి తిని నువ్వు నీ ప్రార్థన నేను విన్నాను నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ కాలాన్ని పెంచానని ప్రభు ఆయుష్ను పెంచలేదా మరి దేని కొరకు మనం భయపడదాం వేదన చెందిదాం మానవ శరీరము దేహము బలహీనమైనదే ప్రియులారు అందుకే ప్రభు ఈ నూతన సంవత్సరముల వాక్య ధ్యానాలు ఉన్నటువంటి అందరికీ ఈ వాక్యాన్ని అందిస్తున్న నాకు నా కుటుంబానికి కూడా నూతన సంవత్సరంలో వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు ప్రియులారు ని భ్రమ కలిగి ధైర్యముగా ఉండు నీకు నేను తోడుగా ఉన్నా నువ్వు దిగులు పడవద్దు జడవద్దు ఇదిగో నీ మార్గం అంతటలో నీకు తోడుగా ఉండే నడిపించే దేవుడు అందుకే కీర్తనకా అంటాడు నీ సంకటములను కుదుర్చేవాడు నీ దుడ్డికర్ర నీ దండములను ఆదరిస్తుంది అని దేవుని యొక్క వాగ్దానాలు మనము చూస్తూ ఉంటున్నాము కదా ఒక చిన్న ఉపమానాన్ని భక్తుని గుర్చి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు సాధు సుందర్ సింగ్ అనే భక్తుడు ఆయన పరిచర్యలో ఆయన వాక్యాన్ని ప్రకటిస్తూ వెళ్ళిపోతూ ఉంటుండగా ప్రాంతాలలో ఒక పులి ఎదురొచ్చింది భక్తుడే కానీ శరీరముతో మనం ఉన్న బలహీనులమే కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఒకవేళ ప్రభు చిత్తమైతే తప్పిస్తా లేదా పులికి ఆహారంగా చేస్తా ఆయన ప్రార్థన ముగించే సమయానికట పులి కూడా మోకరించి ఉంది ప్రార్థన అయినప్పుడు ఆ పులి దారిని తను వెళ్ళిపోయింది సాధు సుందర్ సింగ్ భక్తుడు దారిన క్షేమంగా వెళ్ళాడు అవును ప్రియలార ఏ విషయములో ఏ విషయంలో ఆపత్కాలమున నన్ను గురించి మొరపెట్టు నీకు నేను ఉత్తరం ఇచ్చేదాను నూతన ఈ సంవత్సరములో వాగ్దానం వ్యాధి బాధ వేదన దుఃఖం బలహీనతలు కీడు అపాయాలు మానవునికి కాక రాణికి కాదు అని పెద్దలు చెబుతూ ఉంటారు అటువంటివి సంభవిస్తే మనమందరము దేవుని వాక్యము ద్వారా మనం బలపడదాం ధైర్యం కలిగి ఉందాం నిభ్రముగా ఉందాం దేవుడు తోడుగా ఉంటాడు అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన పెమ్మెండుగా కొమరించడం గాక మెయిన్ ప్రార్థన పరిశుద్ధుడానికి వందన ఈ వాక్యధ్యానంలో ఉన్న ప్రతి కుటుంబము ప్రతి బిడ్డను ఆశీర్వదించు దించు జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించు ప్రభువా ఇదిగో తండ్రి స్వదేశ విదేశీలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తాను మరి తండ్రి ఇదిగో తండ్రి మరి ఎటువంటి వైరస్ ఎవరికి సోకకుండా ఉన్నటు ఎటువంటి వ్యాధి బాధలు కలిగి ఉన్న అటువంటి వారిని నాయన ప్రత్యేకించి దర్శించి ముట్టి ధైర్యపరిచి నిభ్రమైన మనసు కలుగు చేస్తే స్వస్థపరచు మనకి ప్రార్థిస్తున్నాం చిన్న బిడ్డల కొరకు యవనస్తులు వృద్ధులు కొరకు ప్రార్థన చేస్తున్నారు గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాం వివాహ వ్యవస్థలో ప్రవేశించే వారి కొరకు ప్రార్థిస్తున్నారు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నారు వాళ్ళు ప్రింట్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానళ్ళు కొరకు ప్రార్థన చేస్తున్నాను హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలు నాయన మీరు దర్శించండి ధైర్యపరచండి నాయన వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత నుండి దూరపరచండి వారిని అరచేతలో చెక్కుకొనండి కౌగిటిలో భద్రపరచండి నా తల్లి నీ దర్శనాలతో నాయన వారిని తండ్రి నీవి ప్రభు స్వస్థపరిచే క్షేమకరణ మార్గాల గృహాలకు నడిపించమని మా రక్షికుడైన యేసు ఎస్సు నామం వేడుకున్నా తండ్రి ఆ మేన్ పల్లోకి మందున మా తండ్రి నీ నామం గాక నీ రాజ్య రాజ్యం గాక నీ చిత్తం పల్లోకి మందిన వేర్చున్నట్టు భూమి మీద నెరవేరునోగాక మైందిన హరముడు మా దాయిచ్చే మహిళల ప్రాథం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారం ప్రథమ క్షమించుము క్షమించము సోదల్లోనే తగ్గ కీడును తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము నివేయున్నవి ఉన్నవి ఆ మీన్ మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభని క్రీస్తు ప్రభు కృపయు యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక ఆ మెయిన్ ेयुमया जीवनदिनि नाृदय मूलो प्रवहिम्पचेयुमया